ఓం గురుభ్యో నమః. ఈరోజు మీనరాశి వారి దినఫలాలను పరిశీలించినట్లయితే, ఈరోజు శ్రావణమాసం పవిత్రతను ప్రారంభమవుతుంది. భగవంతుని సేవతో మీకు శుభ ఫలితాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ రంగంలో కొంత ఒత్తిడి ఉండొచ్చు, కానీ మీ నైపుణ్యం ద్వారా పూర్తిగా పరిష్కరించగలుగుతారు. ఆర్థికంగా చిన్న లాభాలు కష్టపడి పొందుతారు. ఖర్చులపై నియంత్రణ అవసరం. ప్రేమ విషయంలో సంజాయిషీ పాటించాలి. అనవసరపు వాదనలు నివారించండి. కుటుంబంలో మానసిక ప్రశాంతత కోసం శాంతి మంత్రం లేదా హనుమాన్ చాలీసా పఠించండి. శ్రావణ శుక్రవారం కావడంతో శ్రీ మహాలక్ష్మి పూజ చేయండి. ధనలాభానికి దోహదపడుతుంది. ఈరోజు శివుడి ఆరాధన ఎంతో శ్రేయస్కరం. ఈరోజు మీ లక్కీ కలర్ లైట్ గ్రీన్. Lucky number 7. భక్తి, సహనం, విజయం అన్నీ మీ వైపే ఉంటుంది. మీరు మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రిప్షన్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఏవైనా ఉంటే కామెంట్లు చెప్పండి. ఓం నమః శివాయ.